మీ పేరు?
బాస్.
భాస్కర్. ఏ ఊరన్న మీది?
మాది ఆర్కే దుద్యాల.
ఆర్కే దుద్యాల. ఇప్పుడు ఫీల్డ్ జూనికి వచ్చినారు కదా మిరప, ఎవరిది అనేది?
చూడనీకి వచ్చిన. మదిలేటి, చిన్న మదిలేటి.
చిన్న మదిలేటి అనేది. ఏ కంపెనీ అనేది?
ఈషా కంపెనీ.
ఈషా కంపెనీ 354 అనే రకం.
అవును.
ఏ రకమన్నా?
324.
354 అనే రకం.
54.
ఓకే, ఎట్టుందన్న?
బాగుందన్న.
బాగుందంటే ఎట్లా బాగుంది ఇది?
చాలా ఇది కాయ కానీ దగ్గరికి అంటు కానీ మంచిగా చాలా నీట్గా ఉంది.
కాయ కనుపుల దగ్గరకు ఉన్నాయంట్రా?
కనుపులు దగ్గరకు ఉన్నాయి.
ఓకే, కాయ మంచిగా ఉందా?
చాలా మంచిగా ఉంది. మంచిగా ఉంది.
కలరు?
కలర్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఓకే, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా.
బాగుంది.
ఓకే, తెగుళ్ళు ఎట్టున్నాయన?
తెగులు చాలా 10 రేట్లు మేలు ఇది అన్నిటికన్నా.
అన్నిటికన్నా మిగతా రకాల కన్నా తెగుళ్ళు మేలంటారు.
అన్నిటికన్నా 10 రేట్లు మేలు.
ఏమేమి మీకు ఏం కనిపిస్తుంది చేనులో?
దీంట్లో వైరస్ అసలు లేదు.
వైరస్ అసలు లేదు.
అసలు లేదు.
మీ ఊర్లో వేసిన రకాలకి మిగతా రకాలకి
దానికన్నా ఇది 10 రేట్లు మేలు.
ఓకే, అంటే వైరస్ ఏడా కనిపిస్తలేదు.
ఏడ కనపడతలేదు.
నల్లి కనిపిస్తుందా?
నల్లి కూడా చాలా తక్కువ.
నల్లి కూడా చాలా తక్కువ ఉంది.
చాలా తక్కువ.
రైతులందరూ వేసుకోవచ్చు ఈ రకం.
మంచిగా ఎక్సలెంట్ ఇత్తనం ఇదే ఇవ్వాలి మనం.
ఇప్పుడు ఆల్రెడీ ఈ కాయ బట్టి ఉంది కదా, మళ్ళీ పైన పూత కూడా ఉందా?
అవును. స్టెప్ వటంగా దిగుతుంది ఇంకోటి.
స్టెప్ వాటంగా వస్తుందా? ఓకే, ఈ ఓకే, స్టెప్ కూడా వైరస్ లేదు.
స్టెప్ కూడా వైరస్ లేదు. మంచిగా ఉంది.
రైట్ అండి, రైట్ అండి. కాయ అయితే కింది నుంచి పై వరకు పట్టింది.
కింది వరకు అంటు దగ్గరకు ఉంది. ఇత్తనం కూడా సైజు కూడా బాగా వచ్చింది ఇది.
ఓకే, రైట్ అండి, రైట్ అండి. Thank you అండి.